45,000 చెప్పాను.
1,45,000, 145,000, 1,40,000, 45,000. పొల్లు ఏంటండి? ఎన్ని పొలతో అంటే ఏంటి?
పళ్ళు వేయలేదు.
పొల్లు వేయలేదా? నెంబర్ చెప్పండి.
9676445922.
ఓకే, ఎన్ని వేసుకొచ్చారంటే ఈరోజు?
14.
14 దూడలు. అన్నిట్లో వసంతమైన దూడలు ఏమంటే ఏవి చెప్తారు?
ఇవి 45,
పసంద్ అయినటివే.
అవి 65, అవి 75.
ఓకే, కనిపించేటువంటి నావే అంటాడు, చీర కట్టిన వాళ్ళ మా వాళ్ళే అంటాడు. మామూలు మరి నర్సప్ప గానికి అలవాట అట్లా కాదా?
ఏ అట్లా కాదన్నా, మంది పసలు మనం అనము.
అంతే అంటావా? చూడు, చూడు, ఈ మాట ఏమంటారుగా చూడే. చూడబ్బు మరి. అవు, మరి ఏంటి పరిస్థితి? నువ్వు వాళ్ళ పసలు నావంటావు, అతను పడేయట్లేదు, మరి ఎంతవరకు నిజము?
అన్ని మనమన్నా ఎవరన్నా అడుగు, మంది అడగాలన్నా.
అంతే అంటావా?
నువ్వు నన్ను అడిగితే నా అని చెప్తా, నమ్మద్దు.
అవునవునవును. ఎంత? ఎంత?
65.
65. ఏంటంటే ఏం చెప్తారు? రేటు రేటు రేటు
85 చెప్పిన.
85. ఇందాక ఎవరు 65 70 అన్నారు.
ఆయన 60 పట్టుకుంటాను అన్నాడు.
అవునా? వస్తాలేండి, ఓకే చూద్దాం.
చూడండి వచ్చిన. రెండేళ్ళ పాల్గొంటున్నా.
నాటకైతే పడుతుంది, లేకుంటే వస్తుందండి. అంతే బా. కిలారి దూడలు సరుకు చూశారు కదా. ఎంత పెద్ద ఎంత చెప్పినాం?
72 చెప్పాను.
72,000, 72,000, 72. బాబు ఎంతమ్మా?
95.
95,000, 92. బాబు ఏం పేరు నీ పేరు?
దిమేష్ మురువని.
ఎవరు? హెచ్మురునే భీమేషా? ఓకే, మీ నాయన పేరు?
వీరేష్.
మీ నాయన వీరేషేనా?
హ్యాపీరేష్.
ఓకే
దూరాలు గురించి చేసాం కదా మురువని. ఈ ఎత్తు ఏం లేదు,
కదా. ఇంకా అన్నీ కూడా మార్కెట్లో చూశారు కదా కంప్లీట్.
గీరుకుంటుంది మన ఊర్లో.
ఏ పండుగ? శ్రీరామనవమి కదా? అవునా. దూడలు సన్న రెపరెపలాడాలి. జనాలు వీటికి కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు. చూద్దాం ఒకసారి.
ఏం చెప్పినాను?
82,000 చెప్పాను.
82,000, 82, 82,000. నెంబర్ చెప్పనా?
నంబర్ నువ్వు ఇల్లు.
ఓకే, ఏ ఊరండి?
నాలాపురం.
నాగలాపురం. బేరం జరుగుతుంది కాబట్టి కామన్, ఇంకా మనకి రెస్పాండ్ అవ్వరు, ఇంకా అర్థం చేసుకోవాలి మీరు. ఇది సంగతి. చూసారు కదా, వీడియో ఏ విధంగా ఉందో తెలియచేయండి.